నలభై ఏళ్ల క్రితం సార్వత్రిక ఎన్నికల్లో రెండు సీట్లతో మొదలైన భారతీయ జనతా పార్టీ ప్రస్థానం రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు సీట్లకు చేరుకుంది. ఇప్పుడు అబ్ కీ బార్ చార్ సౌ పార్ అంటూ సరికొత్త నినాదంతో కమలదళం దూసుకుపోతోంది. కాంగ్రెస్కు ప్రత్యామ్నాయం లేదన్న ఒకప్పటి పరిస్థితుల నుంచి ఇప్పుడు భాజపాకు ప్రత్యామ్నాయం లేదనే స్థితికి దేశ రాజకీయాలు చేరుకున్నాయి. లోక్సభ ఎన్నికల్లో కమలదళం ప్రస్థానంపై ప్రత్యేక కథనం.
లోక్సభ ఎన్నికల్లో తొలిసారి పోటీ చేసి భారతీయ జనతా పార్టీకి నాలుగు దశాబ్దాలు పూర్తవుతోంది. ఈ సుదీర్ఘ ప్రస్థానంలో ఆ పార్టీ రెండు సీట్ల నుంచి మూడు వందల మూడు సీట్ల స్థాయికి ఎదిగింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తొలిసారి తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని హన్మకొండ, సికింద్రాబాద్ స్థానాల్లో బరిలోకి దిగిన కమలదళం హన్మకొండలో గెలిచింది. అక్కడ భాజపా అభ్యర్థి చందుపట్ల జంగారెడ్డి కాంగ్రెస్ నేత పివి నరసింహారావుపై యాభై నాలుగు వేల నూట తొంభై ఎనిమిది ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. సికింద్రాబాద్లో కాంగ్రెస్ అభ్యర్థి టి అంజయ్య చేతిలో బండారు దత్తాత్రేయ ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై నాలుగు ఓట్ల తేడాతో ఓడిపోయారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎన్నికల్లో భాజపా గెలిచిన రెండో సీటు గుజరాత్లోని మొహ్సానా. గుజరాత్లో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పద్దెనిమిది పాయింట్ ఆరు నాలుగు శాతం ఓట్లతో కాంగ్రెస్కు భాజపా సవాలు విసిరింది. ఆ ఎన్నికల్లో మధ్యప్రదేశ్లో ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం, రాజస్థాన్లో ఇరవై మూడు పాయింట్ ఆరు తొమ్మిది శాతం, హిమాచల్ ప్రదేశ్లో ఇరవై మూడు పాయింట్ రెండు ఏడు శాతం, ఢిల్లీలో పద్దెనిమిది పాయింట్ ఎనిమిది ఐదు శాతం ఓట్లను కమలదళం సాధించింది. మహారాష్ట్రలో పది పాయింట్ సున్నా ఏడు శాతం, హర్యానాలో ఏడు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్లను రాబట్టింది. క్రమంగా బలం పెంచుకున్న కాషాయ పార్టీ తొలి ఎన్నికల్లో పది శాతానికి పైగా ఓట్లు సాధించిన రాష్ట్రాల్లో తొలి పదేళ్లలోనే ప్రభుత్వాలు ఏర్పాటు చేసి ఆ రాష్ట్రాలపై పట్టు బిగించే స్థాయికి చేరింది. పంతొమ్మిది వందల తొంభైలో మధ్యప్రదేశ్, రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్లో, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఉత్తరప్రదేశ్లో, పంతొమ్మిది వందల తొంభై మూడులో ఢిల్లీలో, పంతొమ్మిది వందల తొంభై ఐదులో గుజరాత్, మహారాష్ట్రలో తొలిసారి ప్రభుత్వాలు ఏర్పాటు చేయగలిగింది. భాజపా ఎదుగుదలకు ఆ పార్టీ సూక్ష్మ దృష్టితో పాటు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సంస్థాగత బలం బాగా కలిసొచ్చింది. స్థానిక కుల, మత, ఆర్థిక, సామాజిక పరిస్థితుల ఆధారంగా వ్యూహాలు రూపొందించి ప్రతి ఎన్నికను ఒక సవాల్గా తీసుకుని కమలదళం పోరాడింది. ఈ నాలుగు దశాబ్దాల్లో ప్రపంచంలోకెల్లా అతిపెద్ద పార్టీగా అవతరించింది. కేరళ, తమిళనాడు, తెలంగాణ, పశ్చిమ బంగాల్ మినహా అన్ని రాష్ట్రాల్లోనూ సొంతంగానో మిత్రపక్షాలతో కలిసో ప్రభుత్వాలను ఏర్పాటు చేయగలిగింది.
గత నాలుగు దశాబ్దాల్లో భారతీయ జనతా పార్టీ ఎన్నో ఎత్తుపల్లాలను చూసింది. ఆ పార్టీకి ఊతమిచ్చింది మాత్రం శ్రీరామ జన్మభూమి ఉద్యమమే. ఈ ఉద్యమానికి మద్దతు పలకాలని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జూన్లో హిమాచల్లోని పాలంపూర్లో జరిగిన జాతీయ కార్యవర్గ సమావేశంలో పార్టీ తొలిసారి తీర్మానించింది. దాన్ని ఆచరణలో పెట్టడానికి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతిని పురస్కరించుకుని పంతొమ్మిది వందల తొంభై సెప్టెంబర్ ఇరవై ఐదున ఎల్కే అడ్వానీ గుజరాత్లోని సోమనాథ్ నుంచి అయోధ్యకు రథయాత్ర ప్రారంభించారు. అక్టోబర్ ముప్పై నాటికి అయోధ్య చేరుకునేలా ప్రారంభించిన ఆ యాత్రను అక్టోబర్ ఇరవై మూడున బీహార్లోని సమస్తీపూర్లో లాలూ ప్రసాద్ ప్రభుత్వం అడ్డుకుంది. అడ్వానీని అరెస్ట్ చేసి ఐదు వారాల పాటు నిర్బంధించింది. అది దేశవ్యాప్తంగా భాజపా విస్తరణకు బాటలు వేసింది. దాని ఫలితం పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటి ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో కనిపించింది. అక్కడ భాజపా తొలిసారి విజయం సాధించి కళ్యాణ్ సింగ్ నేతృత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు వాజ్పేయి, అడ్వానీ భాజపాను ముందుండి నడిపించారు. తొలుత కాంగ్రెస్ వ్యతిరేక శక్తులను కూడగట్టారు. ఆ పార్టీ ఆధిపత్యానికి గండికొట్టారు. తర్వాత హిందుత్వవాదాన్ని భుజాన వేసుకుని భాజపా తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. ఓటు బ్యాంకును పెంచుకుంది. వ్యక్తులపై ఆధారపడకుండా సంస్థాగతంగా బలోపేతమైంది. తన వ్యూహాలను, భావాలను ప్రజల్లోకి సులభంగా తీసుకెళ్లేలా అంతర్గతంగా పటిష్ట యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకుంది. ప్రజల మానసిక స్థితిగతులను పసిగట్టి అందుకు అనుగుణమైన అంశాలను ఎన్నికల నినాదాలుగా మలుచుకుంటూ ఓట్లు రాబట్టుకునే నేర్పు సాధించింది. పంతొమ్మిది వందల తొంభై ఆరు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో దేశంలో అతిపెద్ద పార్టీగా అవతరించి వాజ్పేయి నేతృత్వంలో సంకీర్ణ ప్రభుత్వాలను ఏర్పాటు చేయగలిగింది. రెండు వేల నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో భాజపా పరాజయం పాలైంది. ఆపై అనారోగ్యంతో వాజ్పేయి క్రియాశీల రాజకీయాలకు దూరమయ్యారు. అప్పట్నుంచి అడ్వానీ ఒంటరి పోరాటం చేశారు. అయితే రెండు వేల తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో భాజపా ఓట్ల శాతం ఇరవై శాతానికి లోపునకు పడిపోయింది. దిద్దుబాటు చర్యలు చేపట్టిన భాజపా నాయకత్వం రెండు వేల పద్నాలుగులో అప్పటి గుజరాత్ ముఖ్యమంత్రి నరేంద్ర మోదీని జాతీయ రాజకీయాల్లోకి తీసుకొచ్చి దూకుడు ప్రదర్శించడంతో ఆ పార్టీకి తిరుగులేని విజయాలు దక్కాయి. రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు మధ్య కాంగ్రెస్ చేసిన పొరబాట్లు, టూజీ, బొగ్గు, కామన్వెల్త్, ఆదర్శ కుంభకోణాలు, అన్నా హజారే చేసిన అవినీతి వ్యతిరేక ఉద్యమం, ఢిల్లీలో నిర్భయ ఘటన వంటివి మన్మోహన్ సింగ్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వంపై తీవ్ర ప్రజా వ్యతిరేకతకు కారణమయ్యాయి. ఆ అవకాశాన్ని ఒడిసిపట్టుకుని భాజపాను ఢిల్లీ పీఠం వైపు మోదీ సులభంగా నడిపించగలిగారు. కాంగ్రెస్కు ప్రత్యామ్నాయం లేదన్న ఒకప్పటి పరిస్థితుల నుంచి భాజపాకు ప్రత్యామ్నాయం లేదనే స్థితికి ఇప్పుడు దేశ రాజకీయాలు చేరుకున్నాయి. రెండు వేల పద్నాలుగుతో పోలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కువ సీట్లు సాధించిన కమలదళం ఇప్పుడు సరికొత్త లక్ష్యాన్ని నిర్దేశించుకుంది. సొంతంగా మూడు వందల డెబ్బైకి పైగా స్థానాలు నెగ్గాలని, కూటమిగా నాలుగు వందలకు పైగా స్థానాలు దక్కించుకోవాలని వ్యూహాలు రచిస్తోంది. అబ్ కీ బార్ చార్ సౌ పార్ నినాదాన్ని ప్రధాని మోదీ సహా భాజపా నేతలు ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నారు.